నాటడం మాత్రమే కాదు పెంచాలండి అని మాకు నిరంతరం చెప్తూ ఉంటారు. సార్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు పెంచాలండి. మీరు మొక్కలు తీసుకోవడమే కాదు, ఈ ప్రోగ్రామ్ చిన్న ప్రోగ్రామ్ జరగడానికి మరి ప్రెసిడెంట్ గారు ఈరోజు ఈ ప్రత్యేక కూడా ఒక చక్కటి గా మనవి చేస్తున్నాం. జనరల్ సెక్రటరీ గారు మనకి ఇప్పుడు ఇక్కడ అన్ని కనిపిస్తూ ఉంటాయి, అందరూ కూడా అబ్జర్వ్ చేయండి, ఎంజాయ్ కూడా చేయండి. తులసి మొక్కతోటి ఆహ్వానం మనవి చేస్తున్నాను వారికి. Young and dynamic.
మన యోగేన చిత్తస్య పదే
జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వెళ్తారని కోరుకుంటున్నాం. పిల్లల్ని ఉత్సాహం పెరిగి చదువులో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా చేసేదానికి అవకాశం, వాళ్ళ వయసు వచ్చేసరికి ఇంకా హ్యాపీగా బతికేదానికి అవకాశాలు ఉంటాయి.
చేస్తున్నట్లయితే అలాంటి హాస్పిటల్స్కి మనం వెళ్ళాల్సిన పని కూడా
ఉన్నారు సోదరుడు వరుణ్ కుమార్ ఒక్క నిమిషం మాట్లాడారు.
ఉండదు. అందరికీ నమస్కారం. యోగా మన భారతదేశంలోనే పుట్టి ప్రపంచవ్యాప్తంగానూ.
యువకుడు యోగాలో ప్రవేశం ఉందో లేదో కానీ యోగా అంటే ఇష్టం ఎక్కువగా ఉంచుకొని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సంస్థ. దీనికి వరల్డ్ యోగాసన చైర్మన్గా ఇండియన్ యోగా గురు పూజ్య స్వామీజీ రామ్దేవ్ గారు వ్యవహరిస్తున్నారు. సెక్రటరీగా హెచ్ఆర్ నాగేంద్ర గారు ప్రస్తుతం వారు లేరు. భారతదేశానికి వచ్చేసరికి ఈ ఇండియన్ యోగా కాంపిటీషన్స్ అన్నిటికి కూడా యోగాసన భారత్ అని చెప్పేసి ఒక పేరుతోటి కార్యక్రమాలు నడుపుతూ ఉన్నారు భారతదేశం మొత్తం. దానికి ప్రెసిడెంట్గా ఉదిత్ సేత్ గారు, జనరల్ సెక్రటరీగా డాక్టర్ జయదీప్ ఆర్య గారు ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ యోగాసన స్పోర్ట్స్ ఆఫ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ప్రెసిడెంట్గా శ్రీమతి ఏ రాధిక గారు, HOD yoga department Nagarjuna university, secretary Prem Kumar గారు. వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఇక్కడ నడుస్తూ ఉన్నవి. ఈ సంస్థ ఆధ్వర్యంలో అనేక Judges training programs, coaches programs జరిగినాయి నేషనల్ వైడ్గా. అలాగే ఖేలో ఇండియాకి కూడా వెళ్ళిన ఉదంతం రీసెంట్లీ కూడా ఈ పోటీల్లో పాల్గొని ఖేలో ఇండియాకి కూడా వెళ్ళి నేషనల్ దాకా పోటీలకు వెళ్ళారు. ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా కాంపిటీషన్స్ కండక్ట్ చేసుకుంటూ రాష్ట్ర స్థాయి పోటీలు రేపు 5, 6, 7 తేదీల్లో కర్నూలు వేదికగా జరగబోతున్నాయి. దానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే యోగాని స్పోర్ట్గా తీసుకొని క్రీడగా గుర్తించి ఒలింపిక్స్లో కూడా యాడ్ చేయడం జరిగింది. రాబోయే ఒలింపిక్స్లో యోగాని కూడా ఒక క్రీడగా ప్రదర్శించబోతున్నారు. మరొక గొప్ప విషయం ఏంటంటే నేషనల్లో ఛాంపియన్స్కి మొదటి 2 ప్లేసెస్లో ఉన్న వారికి ఒక 2% రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో ఎలాగైతే మిగతా స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ వస్తున్నాయో యోగా కూడా స్పోర్ట్ కాబట్టి దాంట్లో కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి గవర్నమెంట్ నిర్ణయించింది. అలాంటి యోగాని మనం అందరూ కూడా ఒక క్రీడలాగా తీసుకున్నా సరే ఈ యోగా వల్ల ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, అన్ని సంపదలు ఏది కావాలంటే అది కోరుకున్నవన్నీ కూడా దక్కించుకోవచ్చని ఈ పాటికి బాబా రామ్దేవ్ గారు ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి నిరూపించారు. దాన్ని పతంజలి మహర్షి అందించిన అష్టాంగ యోగంలో ఒక భాగం మాత్రమే యోగా, ఒక ఆసనం, ఒక పార్ట్. దాన్ని తీసుకొని మెంటల్గా, ఫిజికల్గా ఫిట్గా ఉండటానికి ప్రతి ఒక్కరు కూడా చిన్న వయసు నుంచి, పిల్లల వయసు నుంచి తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటే భవిష్యత్తులో ఎవరు కూడా హాస్పిటల్కి వెళ్లకుండా, వైద్యులతో పని లేకుండా హాయిగా జీవించడానికి ఏకైక మార్గం యోగం, యోగం, యోగం. అలాంటి యోగాసనాలకు ఇచ్చేసిన అథ్లెట్స్ అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. మూడవ జిల్లా కాంపిటీషన్స్ ప్రారంభించడానికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా ధన్యవాదాలు.
సాత్వికమా, రాజసమా, తామసమా? ఎవరైనా ఉత్తమమైన ప్రవర్తన, ఉత్తమమైన గుణాలు, దైవీ లక్షణాలు, అద్భుతమైన ప్రవర్తన కలిగి ఉంటే అది సాత్వికమే అని చెప్పుకోవాలి. గ్రీడీనెస్ అంటే ఇంకా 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 కావాలి అనే తపన, తాపత్రయాలు, ప్రాపంచిక విషయాల మీద తాపత్రయం కలిగి ఉంటే తెలుసుకోండి, అది రజోగుణం. రజోగుణం మానవుల యొక్క దుఃఖ శోకాలకు మూలం రజోగుణం. ఓ అమ్మ, ఇదిగో అమ్మ.
వరల్డ్కి ఒక డిఫరెంట్గా ఉన్నటువంటి ఒక ప్రపంచానికి మనం స్వాగతం తీసుకుంటూ ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ ongole పట్టణ ప్రముఖులు, తల్లిదండ్రులు, యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ బాధ్యులు, విద్యార్థులు అందరికి కూడా సుస్వాగతం, స్వాగతం, స్వాగతం.
ఇప్పుడు మనం కార్యక్రమాన్ని మొదలు పెట్టుకునే ముందు ప్రముఖుల్ని మనం వేదిక మీదకి ఆహ్వానించుదాం. అందులో భాగంగా మొదటిగా శ్రీ బోయపాటి రవి గారు యోగాసన.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति देशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषपोषिणि घोषरते तनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। मयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।